Audio Jungle. Audio Jungle. Audio Jungle.
B R S party Nagar Kurnool parliament అభ్యర్థి ఆర్ ఎస్ ప్రవీణ్ కుమార్ గెలుపే లక్ష్యంగా పార్టీ శ్రేణులను ఉత్తేజపరుస్తూ నాయకులను కార్యకర్తలను కలుపుకుని ప్రచారంలో ముందున్నారని, ఒక ఐపీఎస్ అధికారి ప్రభుత్వ సర్వీసులో వృత్తికే వన్నె తెచ్చి మంచి అధికారిగా ప్రశంసలు అందుకొని మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఆశీస్సులతో రెసిడెన్షియల్ పాఠశాలలో దళిత గిరిజన బడుగు బలహీన మైనారిటీ వర్గాల విద్యార్థులను తీర్చిదిద్ది ఉన్నత శిఖరాలకు చేర్చిన ఘనత ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ధని అన్నారు. తను పుట్టిన గడ్డకు ప్రజలకు సేవ చేయాలని మనముందుకు వస్తున్న ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ని ఆశీర్వదించాలని కోరుకుంటున్నామని అన్నారు. గతంలో బీఆర్ఎస్ పార్టీ ద్వారా ఎంపీ అయి పార్టీకి ద్రోహం చేసి మళ్లీ మనముందుకు వస్తున్న పి రాములు భరత్ కు బుద్ధి చెప్పాలని విజ్ఞప్తి చేస్తున్నామని తెలిపారు. ఐదు ఏండ్లు ఎంపీగా ఉండి కేవలం ఆరు ప్రశ్నలు అడిగిన పి రాములు కుమారుడు ఆరు వందలు ప్రశ్నలు అడిగి మన ప్రాంత అభివృద్ధికి కృషి చేస్తారా ఒక్కసారి ఆలోచించాలని అన్నారు. వలసజీవి పైరవికారు అయిన మల్లు రవి గతములో ఎంపీగా రెండు సార్లు పనిచేసి ఒక అభివృద్ధి ప్రాజెక్టు అయినా సాధించాడా అని ప్రశ్నిస్తున్నామని అన్నారు. కేవలం ఢిల్లీలో పైరవీలు చేస్తూ నాయకులను లాబింగ్ చేస్తూ తెలంగాణ ఉద్యమాన్ని నిర్వీర్యం చేసే ప్రయత్నం చేసిన మల్లు రవి వల్ల మనకు లాభం ఉండదు అని అన్నారు. కాబట్టి విద్యావంతుడు మన ప్రాంత సమస్యల పట్ల అవగాహన ఉన్న ప్రవీణ్ కుమార్ ని ఆశీర్వదించాలని కోరుతూ ప్రజల గొంతుకై మన కోసం మన పిల్లల భవిష్యత్తు కోసం పార్లమెంట్లో పోరాడుతారని ప్రవీణ్ కుమార్ ని భారీ మెజారిటీతో గెలిపించాలని ఈ సందర్భంగా కోరారు. వనపర్తి నియోజకవర్గము ప్రచారంలో భాగంగా రేపు అనగా ఏప్రిల్ పదహారు రెండు వేల ఇరవై నాలుగు రోజు ఉదయం పది గంటలకు ఖిల్లా గణపురం మండల సమావేశంలో పాల్గొంటారని, సాయంత్రం నాలుగు గంటలకు హరిజనవాడ కాశీనగర్ చౌరస్తా నందు కార్నర్ మీటింగ్ నందు పాల్గొంటారని, అదేవిధంగా సాయంత్రం ఆరు గంటలకు రాజీవ్ చౌరస్తా ఎస్బీఐ రోడ్డు నందు కార్నర్ మీటింగ్ నందు పాల్గొంటారని, కాబట్టి ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని విజ్ఞప్తి చేశారు. ఈ పత్రికా సమావేశంలో పట్టణ అధ్యక్షులు రమేష్ గౌడ్, మీడియా కన్వీనర్ నందిమల్ల అశోక్, జిల్లా ఎస్టీ సెల్ నాయకులు జాతృనాయక్, ప్రధాన కార్యదర్శి పరంజ్యోతి, కౌన్సిలర్ కంచె రవి, జోహేబ్ హుస్సేన్, ఏకే పాషా, చిట్యాల రాము, రాంచందర్, రమేష్, తోట శ్రీను పాల్గొన్నారు.
నమస్కారాలు. మరి త్వరలో జరగబోయే పార్లమెంటు ఎన్నికకు బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా ఉన్నతమైన విద్యలు చదివి మరి ఐపీఎస్ ఆఫీసర్గా ఎన్నో సేవలు అందించి మరి బీఎస్పీ పార్టీలో పార్టీ అధ్యక్షుడిగా పనిచేసి మరి ఇక్కడ బిఎస్పి పార్టీ అంత గెలిచేంత బలంగా లేదని భావించి మా ప్రియతమ నాయకుడు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు మరి ఆర్ఎస్ ప్రవీణ్ ప్రవీణ్ కుమార్ గారిని పార్టీలోకి ఆహ్వానించి మరి నాగర్ కర్నూల్ పార్లమెంటు అభ్యర్థిగా నిలబెట్టడం జరిగింది. మరి తెలంగాణ రాష్ట్ర రాక రాకముందు మరి ఉన్నత విద్యకు బడుగు బలహీన వర్గాలు కానీ అగ్రవర్ణ పేదలు కానీ ఈ అధిక ఫీజులు కట్టలేక మధ్యలోనే చదువు ఆపేసి మరి కూలీ పనికి మరి షాపులలో మరి మెకానిక్ షాపులలో పనిచేయడం జరి జరుగుతున్నది. మరి అటువంటి దృష్టిలో ఉంచుకొని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి ఆ రోజు హాస్టళ్ళు ఉండే హాస్టల్లో కనీస సదుపాయాలు కూడా లేకుంటే టాయిలెట్లు కానీ తాగడానికి మంచినీళ్ళు కానీ ఫ్యాన్లు కానీ ఏ విధమైన సదుపాయాలు లేక హాస్టళ్ళు అస్తవ్యస్తంగా తయారై మరి హాస్టల్లో చేరడానికే భయపడిన పరిస్థితులు ఉండేవి. అలా అలాంటి పరిస్థితుల్లో మరి ఒక గురుకుల పాఠశాలలో ఓపెన్ చేస్తే మరి దా ఆ విద్యార్థులకు అన్ని రకాల సౌకర్యాలు కల్పిస్తే తెలంగాణ రాష్ట్రంలోనే అత్యంత ప్రతిభావంతులైన విద్యార్థులు బయటకు వస్తారని చెప్పేసి ఒక ఆలోచనతోటి ఒక ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు సూచనతోటి ఈరోజు గురుకులాలకు బాటలు వేయడం జరిగింది. మరి దానికి ముఖ్య కారకుడు మన ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు. మరి ఇంత మంచి ఆలోచ ఆలోచనతోటి వాళ్ళ బడుగు బలహీన వర్గాల పిల్లల చదువుకు పెద్ద చదువులు చదువుకోవడానికి కార కారకరమైన వ్యక్తి ఈరోజు మన పార్లమెంటు అభ్యర్థిగా ఉన్నాడు. మరి గతంలో మల్లు రవి గారు ఉన్నారు, రెండు పర్యాలు మనకు ఎంపీగా ఉన్నాడు. మరి రెండు పర్యాలు గవర్నమెంట్ ఉన్నప్పుడు కూడా మన పార్లమెంటు నాగర్ నాగర్ కర్నూలు పార్లమెంటుకు ఆయన చేసినది అభివృద్ధి అంటూ ఏమి లేదు. కేవలము ఆయన పేరు తప్ప, పేరు వినడం తప్ప మనిషిని చూసిన పాపన అవ్వలేదు. మరి ఇప్పుడు ఉన్నత విద్యావంతుడు, మరి నిత్యం ప్రజలతోటి మమేకమై, స్కూల్ పిల్లలతోటి మమేకమై మరి సమాజానికి అంత మంచి సేవ సేవలు అందించడానికి వచ్చినటువంటి మన ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారిని మన నాగర్ కర్నూలు నాగర్ కర్నూలు పార్లమెంటు ప్రజలు పెద్ద ఎత్తు ఎత్తున గెలిపించాలని చెప్పేసి మేము టౌన్ పార్టీ తరఫున కోరుతున్నాం. అలాగే రేపు గణపురంలో ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారి మీటింగ్ ఉంది. అందులో భాగంగానే వనపర్తి పట్టణంలో మరి దళితవాడైనటువంటి అక్కడి ర్యాలీగా వచ్చి అక్కడనే ఒక చిన్న కార్నర్ మీటింగ్ ఏర్పాటు చేసుకొని అక్కడ వాళ్లకు సందేశం ఇచ్చి, అలాగే ర్యాలీగా వచ్చు ఎస్బిహెచ్ రోడ్లో రోడ్లోని మరి అక్కడ కూడా ఒక కార్నర్ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. మరి ముఖ్యంగా మీతో చెప్పేది ఏమంటే, మరి ఉన్నతవంతుడు, విద్యావంతుడు, దానికి తోడు మన మాజీ వ్యవసాయ శాఖ మంత్రివర్యులు ఎంతో పట్టుదలతోటి మరి ఇక్కడ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారికి మనం అత్యంతగా మెజారిటీ ఇవ్వాలని చెప్పేసి ఒక దృఢ సంకల్పంతో, ఒక పట్టుదలతోటి మమ్మలను గెలిపించే పెద్ద ఎత్తున మెజారిటీ తీసే విధంగా మమ్మల్ని మమ్మల్ని అందరినీ ఆదేశించడం జరిగింది. అందులో భాగంగానే మొదటగా రేపు ఒకసారి వారి ఇక్కడ పర్యటన ఉంటుంది. కనుక వనపర్తి పట్టణంలోని మేధావులు, మళ్ళీ కుల సంఘాలు, బడుగు బలహీన వర్గాలు, విద్యార్థులు, మరి వారి సూచించిన బాటలో నడిచిన వారి యొక్క విద్యార్థులు కానీ వారి యొక్క కుటుంబ సభ్యులు కానీ మరి ఇక్కడ వారికి వారి ద్వారా లబ్ధి పొందినటువంటి అందరూ పెద్ద ఎత్తున పాల్గొని మరి మా నాయకుడు నిరంజన్ రెడ్డి గారు ఇచ్చే సందేశం, మరి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఇచ్చే సందేశం విని చైతన్య చైతన్యవంతులై మీరు కూడా నలుగురు చెప్పి మరి ప్రవీణ్ కుమార్ గారిని వనపర్తి నియోజక నియోజకవర్గంలో పెద్ద ఎత్తున ఓటింగ్ చేసి పాల్గొన్నారని చెప్పేసి మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం.